హలో అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూశాను. ఆ వీడియో చూసిన తర్వాత నుంచి నాకు ఏడుపు ఆగట్లేదు. సో అది connect_avtav అనే ఒక Instagram అకౌంట్లో వచ్చిన వీడియో అనమాట. అది ఒరిజినల్గా వాళ్ళే చేశారో లేదా వేరే వాళ్ళది వాళ్ళు షేర్ చేశారో తెలియదు, కానీ చాలా అంటే చాలా ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత నుంచి కొంతమంది ఏంటంటే చాలామంది ఫేమస్ అవుతున్నారు, చాలా విషయాలు తెలియనివి తెలుస్తున్నాయి. అండ్ ఇలా సఫర్ అయ్యే వాళ్ళకి కూడా మనం ఏదో ఒక దారి చూపించాలి. సోషల్ మీడియా అంటే ఓన్లీ ఫన్ ఎంటర్టైన్మెంట్ కోసమే కాదు, డబ్బులు సంపాదించుకోవటం కోసం మాత్రమే కాదు, ఇలాంటి హెల్ప్స్ కూడా మనం చేయాలి మనం చూసినప్పుడు. సో వాళ్ళు రోడ్ మీద పెయింట్ పూసుకొని ఒక అబ్బాయి నుంచొని అడుక్కుంటారు కదా, అలా అడుక్కుంటుంటే ఈ అన్న ఈ
తమ్ముడు తింటావా?
అన్న, ఇంకొట్టోడంటే ఏమన్నా నాకు
Instagram connect_avtav అన్నో మరి ఎవరో తెలియదు నాకు,
నీ ఫోటో కావాలా? చేస్తా ఉంటా అక్కడ. ఆ?
వెళ్ళి అతను ఫుడ్ ఇచ్చాడనమాట. ఇస్తే అతను ఇంకొక ప్యాకెట్ ఉంటే ఇస్తారా, నాకు ఇంకొకరు ఉన్నారు తినడానికి అంటే, ఈ అన్న ఏమో నేను తెస్తాను ఉండి ఇక్కడే అని చెప్పేసి పాపం వెళ్ళి తీసుకొచ్చి ఇస్తే ఆ పిల్లోడు, వాడు పిల్లోడు, వాడి ఏజ్ ఎంతో ఉండదు నాకు తెలిసి, ఒక 11 ఇయర్స్ అట్లా ఉంటాయేమో,
చేస్తా ఉండు అక్కడ.
అన్నా, నాకు ఒక వీడియో తీస్తావన్నా?
11 or 12 years. ఆ ఏజ్కి వాడు పెయింట్ పూసుకొని
తీసి చెప్పండి, చేస్తా.
అంటే మా అమ్మగారికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ప్యారలైజ్ అయిపోయిందన్న.
అడుక్కుంటున్నాడు పాపం. సో వాడు అన్న వీడియో తీస్తారా అని వాడు తింటూ అడుగుతున్నాడు.
ఈ కాళ్ళు హ్యాండిక్యాప్. నా సొంతూరు విజయవాడ.
అది నిజంగా చాలా
మేము అప్పుల పాలైపోయి దువ్వాడలో ఉంటున్నాము.
ఎక్కడ ఉంటున్నారు?
జాలేసింది.
దువ్వాడ.
తింటూ అడుగుతున్నాడు, అన్న వీడియో తీస్తావా నన్ను అంటే, ఎందుకు నాన్న అంటే, వాళ్ళ మమ్మీకంటే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి
నాకు ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు నన్ను చూసేయడానికి ఎవరూ లేరు. నాకు సాయం చేస్తారని ఈ వీడియో తీయమని.
ఓకే తమ్ముడు, చేస్తాను.
ఏదో హెల్త్ బాగాలేదంట, వాళ్ళ నాన్నకు కూడా ఏదో అయ్యిందన్నాడు. వాడికి ఇద్దరు చెల్లెళ్ళు ఒక తమ్ముడు అంట.
సరే, ఫోన్ చేస్తాను ఓకేనా?
వాళ్ళు విజయవాడలో ఉంటారంట, అప్పుల పాలైతే దువ్వాడలో ఉంటున్నారంట.
ఫోన్ చేస్తాను, వస్తాను. అలాగేనా? ఓకే, బాయ్. అయితే ఉండండి, జాగ్రత్త.
వాడు తింటా చెప్తాడు, వాడిని చూస్తే నాకు ఎంత జాలేసిందో. ఇలాంటివి మనం వైరల్ చేయాలి, ఇలాంటి వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి. పూసలు అమ్ముకునే వాళ్ళని వైరల్ చేయొద్దని అనను, వాళ్ళు కూడా ఓకే, ఆ అమ్మాయి ఏదో ఒక రకంగా తన లైఫ్లో బాగుపడింది, పైకొచ్చింది, ఓకే. కానీ ఇలాంటివి మనం నెగ్లెక్ట్ చేయొద్దు, ఇలాంటివి కూడా మనం వైరల్ చేయాలి. ఆ వీడియో చూసినంతసేపు నాకేమనిపించింది అంటే, వాడి బాధతో పోలిస్తే నా లైఫ్లో బాధ చాలా చిన్నదిగా అనిపించింది.